ఖమ్మం వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితితో పాటు ప్రజల ఇబ్బందులు, వ్యాధులు ప్రబలకుండా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఖమ్మం నగరంలోని మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలైతే చాలా అవస్థలు ఎదుర్కొంటున్నారు. మున్నేరు వాగు ఉధృతి తగ్గినా కూడా లోకల్గా చాలా బురదమయంగా మారింది. మొత్తం కూడా చెత్త చెదరం అంతా కూడా వరద ఉధృతితో ఇక్కడికి రావడంతో అదంతా క్లీన్ చేసే పనులు అయితే సాగుతున్నాయి. కానీ ప్రస్తుతం వీళ్ళ పరిస్థితి అయితే అగమ్య గోచరంగా ఉంది. వీళ్ళ చాలా వరకు కూడా చాలామందికి ఇప్పటికే డయేరియా కావచ్చు, విషజ్వరాలు కావచ్చు, అలాగే వైరల్ ఫీవర్స్ కావచ్చు వస్తున్నాయి. చాలామందికి కూడా కాళ్ళు కూడా పగుళ్ళు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. చాలా ప్రాంతాల నుంచి వచ్చిన వాటర్ ఫ్లో అంతా కూడా ఇదే ప్రాంతంలో మొత్తం కూడా వరద పొంగింది. దీని నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చాలా వరకు కూడా జబ్బులతో ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉన్న డాక్టర్ కూడా ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ప్రధానంగా ఏమేమి సమస్యలు వస్తున్నాయి ఇక్కడ?
బాగా వాషర్మన్ ఫుట్ అంటామండి, ఇమ్మర్షన్ సిండ్రోమ్. బాగా వాటర్లో తడవడం వల్ల కొంచెం ఫంగల్ ఇన్ఫెక్షన్ లాగా అయ్యి మొత్తం కాళ్ళు చెడుతున్నాయి అన్నట్టు.
కాళ్ళు బాగా
ఇక్కడ ఒండ్రు పట్టేసి మట్టి వల్ల మనకి ఎక్కువ ప్రాబ్లం అవుతుంటుంది. దానికోసం మనం యాంటీ ఫంగల్ ఆయింట్మెంట్స్ ఉంటాయి, ఫ్రెమెస్టిన్ క్రీమ్స్ ఉంటాయి, అవి మనం ఇస్తున్నాము. బాడీ పెయిన్స్ చెప్తున్నారు.
అంటే చాలా మందికి డయేరియా కావచ్చు, ప్రజెంట్ సిచ్యువేషన్ వాతావరణం కూడా వర్షాలు వస్తున్నాయి కాబట్టి వైరల్ ఫీవర్స్ ఎట్లా ఉంది?
ఇంకా మామూలుగా ఫీవర్ కేసెస్ మనకి ఎక్కువ ఇప్పుడే రావండి. ఫీవర్ వర్షాలు తగ్గిపోయిన తర్వాత మనకి ఫీవర్ కేసెస్ స్టార్ట్ అవుతాయి. అప్పుడు బురద వాటర్ వల్ల కావచ్చు, కానీ వాటి వల్ల విరోచనాలు అవన్నీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ వాటర్లో తడవడం వల్ల మనకి కాళ్ళు చెడ్డం వస్తున్నాయి. ఫీవర్ కేసెస్ వస్తే మేము వాటికి బ్లడ్ శాంపిల్స్ తీసుకొని పైన పంపించి వాటికి తగ్గట్టు యాంటీబయాటిక్స్ అవన్నీ సప్లై చేస్తున్నాం అన్నట్టు.
ఇప్పుడు ఏమేమి ఇస్తున్నారు మేడం వీళ్ళకి ప్రాథమికంగా?
మనకి ఇక్కడ పారాసెటమాల్ అంటే బాడీ పెయిన్స్కి, హెడ్ఏక్కి, ఒళ్ళు నొప్పులకి అన్నిటికీ పారాసెటమాల్ బాగా పనిచేస్తుందండి. ఇంకా క్లాట్రిమజోల్ అండ్ ఫ్రెమైస్టిన్ ఆయింట్మెంట్స్ ఇస్తున్నాము. యాంటీ సెక్రటరీ అంటే విరోచనాలు అవ్వకుండా ఆ మందులు ఇస్తున్నాము. కొంచెం కాల్షియము, ORS packets ఇవన్నీ సప్లై చేస్తున్నాము.
అంటే లోకల్గా చాలామంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, బురదలోనే ఉంటున్నారు కదా, వాళ్ళకి ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా ఏమైనా వచ్చే అవకాశం?
ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయండి, అవే వాటినే వాషర్మెన్ ఫుట్ అంటాము. దానికోసం ఆయింట్మెంట్స్ ఇస్తున్నాము. టాబ్లెట్స్ కూడా వీక్లీ వన్స్ వేసుకునే టాబ్లెట్స్ ఉన్నాయి, అవి కూడా మనం సప్లై చేస్తున్నాము. వాటి కోసం విటమిన్ సి అని ఉంటాయి, పుండు మానడానికి ఇస్తామన్నట్టు, ఆ టాబ్లెట్స్ కూడా మనం సప్లై చేస్తున్నాము.
అంటే వర్షం కూడా ఇంకా కురుస్తూనే ఉంది. ఈ సిచ్యువేషన్లో వీళ్ళకి ఏం చెప్తున్నారు మేడం?
వాళ్ళకి ఫస్ట్ పర్సనల్ హైజీన్ మనం నేర్పించాలండి. కాళ్ళకి చెప్పులు వేసుకునే తిరగాలి, జారుతూ ఉంటారు, కింద పడి దానివల్ల దెబ్బలు వస్తుంటాయి. కంపల్సరీ స్లిప్పర్స్ కానీ చెప్పులు కానీ ఏదైనా వాళ్ళకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకొని దాంతో తిరగడం. కొంచెం వాటర్ అనేది మనకి సిచ్యువేషన్స్ బాగాలేకపోయినా కూడా వాటర్ చేంజ్ వల్ల మనకి ఫీవర్స్ ఎక్కువ, విరోచనాలు వాటి వల్ల వస్తాయి కాబట్టి కొంచెం బాయిల్ చేసుకొని వాటర్ తాగడం అలాంటివన్నీ సజెస్ట్ చేస్తుంటాం మనం. వాళ్ళకి పర్సనల్గా ఇప్పుడు పర్సనల్ హైజీన్ అనేది నేర్పాలి. ఈ సిచ్యువేషన్లో వాళ్ళకి అది ఎక్కువ ఇంపార్టెంట్.
Thank you madam. ఇది మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున లోకల్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా అనారోగ్యాల బారిన పడుతున్నాం అని చెప్తున్నారు. పేషెంట్లు కూడా చాలామంది వచ్చిన పరిస్థితి అయితే కనపడుతుంది. చాలా ప్రాంతాల నుంచి వచ్చిన చెత్త చెదరం అంతా కూడా ఈ ప్రాంతంలో వచ్చింది. దీంతో వీళ్ళందరికీ కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, వైరల్ ఫీవర్స్ కావచ్చు, అన్నీ కూడా వచ్చిన పరిస్థితి అయితే కనపడుతుంది. వీళ్ళకి సంబంధించి ఇప్పటికే అధికారులు అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఇంటింటికి కూడా డాక్టర్లు కూడా తిరుగుతున్నారు. కానీ వరద ముంపులో చిక్కున్నటువంటి ప్రజలకు చాలా టైం పడుతుంది వీళ్ళంతా కూడా రికవరీ కావడానికి. ప్రస్తుతం వీళ్ళు ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫంగస్ ఇన్ఫెక్షన్తో చేరుకుంటే మొత్తం బురద చెత్త చెదారంతో ఉంది కాబట్టి వీళ్ళంతా తేరుకోవాలంటే చాలా టైం పడుతుందని చెప్పేసి డాక్టర్లు అయితే చెప్తున్నారు. వీళ్ళకి సంబంధించిన వైద్య సదుపాయం అయితే ప్రస్తుతం కల్పిస్తున్నారు. ఇక్కడ పరిస్థితి గణేష్ కిరణ్, ఖమ్మం నుండి.